రాజీవ్ యువవికాస్ ఎవరికి? వృద్ధులకా లేక యువకులకా? రాజీవ్ యువ వికాసంలో యువ వికాస్ అని ఉన్నది, కానీ జీవోలో వృద్ధులకు కూడా యువ వికాస్ వర్తిస్తున్నది. అసలు రాజీవ్ యువవికాస్ పథకం ముఖ్య ఉద్దేశం ఏంటిది? రాజీవ్ యువవికాస్ నిరుద్యోగులకు చేయూతని ఇవ్వని ఇవ్వనిక లేక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు రాజీవ్ యువవికాస్ అందించడానిక? అసలు గవర్నమెంట్ ఏం చెప్తుంది? రీసెంట్గా ప్రభుత్వం విడుదల చేసిన జీవో ప్రకారం G O number M S number seven ఏం చెప్తుందంటే economical support scheme subsidy and bank loan యాభై వేల రూపాయలు ఒకవేళ లోన్ యూనిట్ పెట్టుకుంటే బ్యాంకుకి ఎలాంటి సంబంధం లేకుండా వంద శాతం సబ్సిడీతో యాభై వేల రూపాయలు. ఒకవేళ యాభై ఒక వెయ్యి నుంచి లక్ష రూపాయల వరకు పెట్టుకుంటే తొంభై శాతం బ్యాంకు తో సంబంధం లేకుండా తొంభై శాతం గవర్నమెంట్ యొక్క లోన్ సబ్సిడీ, పది శాతం బ్యాంక్ లోన్. ఒకవేళ లక్ష నుంచి రెండు లక్షలు పెట్టుకుంటే ఎనభై శాతం గవర్నమెంట్ సబ్సిడీ, ఇరవై శాతం బ్యాంక్ లోన్. ఒకవేళ రెండు నుంచి నాలుగు లక్షలు పెట్టుకుంటే డెబ్బై శాతం బ్యాంకుతో సంబంధం లేకుండా గవర్నమెంట్ సబ్సిడీ, ముప్పై శాతం బ్యాంక్ లోనుతో ఈ పథకం ప్రారంభించడం జరిగింది. అసలు దీనికి రాజీవ్ వికాస్ అని పేరు పెట్టింది ఈ రాష్ట్ర గవర్నమెంట్, ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్. అసలు రాజీవ్ వికాస్ అంటే యూత్ అంటే అసలు నాన్ అగ్రికల్చర్ స్కీమ్స్లో అగ్రికల్చర్ స్కీమ్స్ పెట్టారు. ఇలా చూస్తే ఒక ఒకసారి చూస్తే twenty one to fifty five age ఇది ఏడా అగ్రికల్చర్తో సంబంధం లేకుండా ఉన్నదానికి. ఒకవేళ అగ్రికల్చర్ సంబంధం ఉన్నదానికి ట్వంటీ వన్ టు సిక్స్టీ. మరి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు యూత్ అవుతారా? గవర్నమెంట్ ఆలోచన చేయాలి. జనం చర్చించుకుంటున్నది, నిరుద్యోగులు చర్చించుకున్న విషయం ఏంటిదంటే ఈ పథకం యువత కోసం కాకుండా కాంగ్రెస్ కోసం, గత ఎన్నికల్లో పనిచేసిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న వ్యక్తుల కోసం కావచ్చు, ఈ పథకాన్ని తీసుకొచ్చి ఏజ్ లిమిట్ను పెంచి వాళ్ళకి ఇవ్వాలని గవర్నమెంట్ ఆలోచన చేస్తున్నట్టు ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు, ప్రజలు అంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర గవర్నమెంట్ దీనికి కట్ ఆఫ్ ఏజ్గా ఒకటి నిర్ణయించాలి. Twenty one to fifty five అన్నది, మరి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వ్యక్తి కూడా యువకుడే కదా, మరి తనకు లేదు. ఎందుకు?
ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు ఉంది. యాభై ఐదు ఏళ్ళోడు కూడా యువకుడే, అరవై ఏళ్ళోడు యువకుడే, కానీ పద్దెనిమిది ఏళ్ళోడు యువకుడు కాదు. ఒకసారి ఈ పథకం పైన రాష్ట్ర గవర్నమెంట్ ఆలోచన చేయాలి. రేపు ఈ పథకం ఒకవేళ అమలు పరచాలి, పేదలకు అందించాలంటే ఏ పార్టీతో సంబంధం లేకుండా ఏ పార్టీలో ఉన్న నిరు నిజమైన నిరుద్యోగులు ఈ పథకం ద్వారా చేయూతను అందించి వాళ్ళు ఎంతో కొంత స్వయం ఉపాధితో బతుకుతారని బతకడానికి మీరు అవకాశం కల్పించాలని మా టాప్ న్యూస్ పక్షాన కోరుతా ఉన్నాం.